Shri గురుభ్యో నమః. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీపతి ధీనామమిత్రవతు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మొట్టమొదటిగా టీవీ ప్రేక్షకులందరికీ కూడా ఉగాది అనగా క్రోధినామ సంవత్సర శుభ ఆశీస్సులు, శుభాకాంక్షలు. అదేవిధంగా భక్తి దేవరాయ యాజమాన్యం వారికి క్రోధినామ సంవత్సరము వారు చేసేటువంటి ధార్మిక కార్యక్రమాలు, ధార్మిక ప్రదర్శనల ద్వారా అభివృద్ధిలోకి రావాలని మనసారా ఆ జగన్మాతను ప్రార్థిస్తూ హరి ఓం తత్సత్. 9వ తేదీ ఏప్రిల్ 2024 రోజున ఉగాది, యుగ ఆది అనగా తెలుగు సంవత్సరాలలో 60 సంవత్సరాలు ఉంటాయండి. ఈ 60 సంవత్సరాలలో క్రోధినామ సంవత్సరము మంగళవారం నాడు ప్రారంభమవుతుంది. ఈ మంగళవారం ప్రారంభమయ్యేటువంటి ఈ క్రోధినామ సంవత్సరానికి రాజు కుజుడు కాబట్టి మంత్రి శని. కాబట్టి ఈ సంవత్సరము వర్షాభావము, ఆకస్మిక నష్టము, పంటలన్నీ కూడా తక్కువ చేతికి అందడము, రాజకీయ కలహాలు, రకరకాల ఈతి బాధలు, చోరాగ్ని భయము, ఇవన్నీ కూడా జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి ఈ సంవత్సరము 12 రాసుల వారికి అనగా మేష, వృషభ, మిథున, కర్కాటక, సింహ, కన్య, తుల, వృశ్చిక, ధనస్సు, మకర, కుంభ, మీనరాశుల వారికి గ్రహచార ఫలాలు తెలుసుకుందాము. వృశ్చిక రాశి. శ్రీమాత్రే నమః. క్రోధినామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి అనగా అనురాధ, జ్యేష్ఠ, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ ఈ 9 అక్షరాల వాళ్లకు వృశ్చిక రాశి వస్తుందండి. ఈ రాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 3. ఈ విధంగా వృశ్చిక రాశి ఫలితం ఉంది. ఈ వృశ్చిక రాశి వారికి గురువు 6వ స్థానంలో ఉన్నందుకు వీరు ముఖ్యమైనటువంటి వ్యక్తుల వల్ల కలుస్తారు. వాళ్ళ ద్వారా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం మెండుగా ఉంది. వీరికి మే 2 వరకు అనుకోని భయము, ఆందోళన, అనారోగ్యము, హృదయ సంబంధమైనటువంటి వ్యాధులు అంటే హార్ట్ అటాక్ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. వీరు చేసేటువంటి రుణ ప్రయత్నాలు ఫలించకపోగా ఆలస్యము బాగా జరిగేటువంటి అవకాశం ఉంది. తద్వారా కొన్ని కార్యక్రమాలు అర్ధాంతరంగా నిలిచిపోయేటువంటి అవకాశము మెండుగా ఉంది. వీరికి తద్వారా కుటుంబంలో మనశ్శాంతి ఉండదు. కుటుంబ సభ్యులతో, బంధువులతో, స్నేహితులతో కూడా అకారణ విరోధాన్ని కొని తెచ్చుకునేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి వృశ్చిక రాశి వారికి. తద్వారా వీళ్ళు చాలా వారితో చాలా జాగ్రత్త వహించడం చాలా మంచిది. వీరికి పైన మంచిగా మాట్లాడుతూ అంతర్గతంగా శత్రుత్వాన్ని పెంచుకునేటువంటి అంతర్గత శత్రువులు, అంతఃశత్రువులు అంటారు వాళ్ళని, అంతర్గత శత్రు బాధ ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండి వారి కదలికలన్నీ కూడా గమనించడం చాలా ముఖ్యము వృశ్చిక రాశి వారు. అదేవిధంగా వీరు అంతర్గత శత్రువులతో బాధ ఉంది. మరి వీరు సాధ్యమైనంత వరకు స్నేహితులతో జాగ్రత్తగా ఉండి అందరినీ నమ్మకుండా ఉండి వారు చెప్పినటువంటి మాటను బాగా ఆలోచన చేసి నిర్ణయం తీసుకో, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడము చాలా శ్రేష్టం. ఇకపోతే వీరికి మే 2 నుండి 7వ స్థానంలో గురువు శుభస్థానంలో ఉంటున్నాడు. కాబట్టి వీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా, గతంలో అనుకున్నటువంటి పనులన్నీ కూడా నెరవేర్చేటువంటి అవకాశం ఉంది. రాజకీయ నాయకులకు కానివ్వండి, విద్యార్థులకు కానివ్వండి, వ్యాపారవేత్తలకు కానివ్వండి, వాళ్లకు అనుకున్నటువంటి ఫలితం వచ్చేటువంటి అవకాశం మెండుగా ఉంది.
మీరు అనుకున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా సంపూర్ణంగా ఫలిస్తాయి. శుభకార్యాలు, ఇంట్లో శుభకార్యాలు నెరవేరేటువంటి అవకాశం ఉంది. వీరు ఇంట్లో గృహప్రవేశం కానీ, ఇంట్లో పెళ్లి కానీ ఏదైనా శుభ కార్యక్రమం చేసేటువంటి అవకాశం మెండుగా ఉంది. వీరు ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వీరికి ఆరోగ్యం బాగా సహకరిస్తుంది. కానీ వీరికి మధ్యన జలుబు కానీ, తలనొప్పి కానీ, జ్వరం కానీ వచ్చేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మరి వీరు తన స్వలాభం కంటే కూడా, తనకంటే కూడా ఉద్ధరే ఆత్మాత్మానాం ఆత్మానాం అని తనకంటే కూడా, తన పనుల కంటే కూడా ఇతరుల పనులు చేసి పెట్టి తద్వారా వారి చేత మన్ననలు పొందేటువంటి, గౌరవ మర్యాదలు పొందేటువంటి అవకాశం మెండుగా ఉంది. వీరికి మే 2 నుండి సంవత్సరం వరకు, సంవత్సరాంతం వరకు శుభ కార్యక్రమాలకు వెళ్ళడము, తద్వారా శుభ వార్తలు వినడం జరుగుతుంది. ఈ సంవత్సరం శని వీరికి 4వ స్థానంలో ఉన్నందుకు అర్ధాష్టమ శని అంటారు కాబట్టి ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా వహించాలా. అదేవిధంగా వీరు చేయని నేరం మీద పడి అపనిందల పాలయ్యేటువంటి అవకాశం మెండుగా ఉంది కాబట్టి చాలా జాగ్రత్త వహించాలా. మరి భూ సంబంధమైన చిక్కులు, రుణ బాధలు, కోర్టు వ్యవహారాలు, అపనిందలు, అవమానాలని కూడా ఈ అర్ధాష్టమ శని ప్రభావం వల్ల వచ్చేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి వీరికి. తద్వారా ధన నష్టము, పరువు పోగొట్టడము, మానసిక ఆందోళన, మరి ఆర్థిక ఇబ్బందులు ఇవన్నీ కూడా వచ్చేటువంటి అవకాశము ఉంది. వీరు శనికి 19 శనివారాలు శని విగ్రహానికి తైలాభిషేకం అంటే నువ్వుల నూనెతో అభిషేకం చేసి నల్ల వస్త్రం సమర్పించి నల్ల నువ్వులతో ఆ నివేదన చేసి పెట్టినట్టయితే వీరికి శని అనుగ్రహం వల్ల ఇవన్నీ కూడా మేలయ్యేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా వీరికి సంవత్సరం రాహు 5వ స్థానంలో శుభుడు ఉన్నాడు కాబట్టి వీరు తమ కుటుంబంలో ఉన్నటువంటి పిల్లల పట్ల, పిల్లల వల్ల ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. కానీ ఉద్యోగస్తులకు వారి పై అధికారులతో మన్ననలు పొందేటువంటి అవకాశం ఉంది. ప్రమోషన్ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. వీరి ఈ సంవత్సరము పట్టుదలతో కొన్ని కార్యక్రమాలు నెరవేరుస్తారు. కాదు రాదు అనుకున్నటువంటి పనులని కూడా తన పట్టుదలతో, సాహసంతో, ధైర్యంతో ఆ పనులన్నీ కూడా నెరవేర్చుకునేటువంటి అవకాశం మెండుగా ఉంది.
వీరికి గతంలో ఉన్నటువంటి అనారోగ్య సమస్యలను కూడా తొలగిపోయే అవకాశాలు ఉంది. వీరు ప్రయాణాలలో చాలా జాగ్రత్త వహించడం మంచిది. వీరికి అనుకోని రీతిలో నూతన వ్యక్తులతో పరిచయం ఏర్పడుతుంది. తద్వారా సంఘంలో గౌరవం పెరుగుతుంది. వీరికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇకపోతే కేతు 11వ స్థానంలో ఉన్నందుకు వీరికి బంధుమిత్రులతో సుఖ సంతోషాలు, శుభకార్య ప్రయత్నాలు నెరవేరుతాయి. తీర్థయాత్రలు చేస్తారు, మంచి వార్తలు వింటారు. అదేవిధంగా విందులు వినోదాలలో పాల్గొనేటువంటి అవకాశం ఉంది. వీరు చేసేటువంటి వృత్తిలో లాభం వచ్చి ధన లాభాన్ని కూడా పొందేటువంటి అవకాశం ఉంది. వీరు ఈ సంవత్సరము కొత్త వాహనం కానీ కొత్త ఆభరణాలు కానీ ఖరీదు చేస్తారు. గతంలో ఉన్నటువంటి అనుకున్నటువంటి పనులను కూడా ఈ సంవత్సరం పూర్తి చేసేటువంటి అవకాశం మెండుగా ఉంది. కాబట్టి మొత్తం మీద వీరికి శని అనానుకూలంగా ఉన్నాడు కాబట్టి ఆ శనికి 19 శనివారాలు తైలాభిషేకం చేసి నల్లటి వస్త్రం సమర్పించి నల్లటి నువ్వులు నివేదనగా పెట్టి 19 ప్రదక్షిణాలు చేసినట్టయితే వీరికి ఆ శని అనుగ్రహం వల్ల శని కూడా శుభస్థానంలోకి రావడం జరుగుతుంది. తద్వారా సుఖమయ శాంతిమయ జీవితాన్ని అనుభవిస్తారు. శుభం భూయాత్.